గైస్, నిన్న శ్రీజ నామినేషన్స్కి వచ్చిన తర్వాత జనరల్ గా నేను అనుకున్నది ఏంటంటే వేరే వాళ్ళని నామినేట్ చేస్తుందేమో అనుకున్నాను తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే. బట్ కళ్యాణ్ని నామినేట్ చేయడం ఫస్ట్ అదొకటి గెస్ చేసిన, లేకపోతే మాధురి గారికి అది ఏదైతే ఉందో ఇవ్వడం అనేది నేను అస్సలు గెస్ చేయలేదు. తినబ్బా జెన్యున్ ప్లేయర్ అంటే ఎవరైతే నచ్చరో వాళ్ళకే ఇస్తారు చూడు, వాళ్ళు నిజంగానే జెన్యున్ ప్లేయర్ అనిపించింది. అండ్ తిను మాధురి గారు రీతుని నామినేట్ చేసేటప్పుడు కూడా మధ్యలో అంటే ఏవైతే క్యాష్ రిలేటెడ్ అది గేమ్ ఉందో దాని రిలేటెడ్ కూడా తనకు క్లారిటీ ఇస్తుంది. నన్ను అంటే తిను ఒక్కతే ఇండివిజువల్ ప్లేయర్ ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను, చాలా చక్కగా ఆడింది. బట్ పవన్ ని నామినేట్ చేయడం అయితే చాలా సూపర్ అనిపించింది. కనీసం అమ్మాయిలు పిచ్చోడన్నా ఏదన్నా కానీ తను స్టాండ్ తీసుకోవట్లేదు, నిజంగానే సేఫ్ గేమ్ ఆడుతున్నాడా అనిపిస్తుంది. ఎవరికి భయపడుతున్నాడా అర్థం కావట్లేదు. ఇటు నామినేట్ చేస్తే మాధురి గారిని నామినేట్ చేయాలి, లేదంటే రమ్య గారిని నామినేట్ చేయాలి, లేదంటే పోనీ ఇంకొకటి ఇమ్మాన్యుల్ కి తనుజని నామినేట్ చేస్తానని ఏదో పాయింట్స్ చెప్పారు కదా ఆయేష విషయంలో, సో ఆ పాయింట్స్ కన్నా నామినేట్ చేయాలి. ఏ పాయింట్స్ కి నామినేట్ చేయకుండా సేఫ్ ప్లేయర్ అని చెప్పేసి అర్థమైంది. ఎవరైతే ఇప్పుడు వచ్చారో శ్రీజ, తనైతే గట్టిగా ఇచ్చి పడేసి ఇప్పటికైనా ఆయన డిఫెండ్ చేసుకుంటే మంచిది. ఆయన ఏమనుకుంటున్నాడు, హౌస్ లో ఎవరికి తెలియొద్దు, అమ్మాయిలు పిచ్చోడు అన్నాడు, చేతులు వేస్తున్నాడు, ఇవన్నీ మాట్లాడారు కదా, అది హౌస్ లో తెలియొద్దు అనుకుంటున్నాడు. కానీ తెలుగు రాష్ట్రాలకి ఇంకా అవుట్ ఆఫ్ the stock ఉన్న వాళ్ళకి కూడా ఈ విషయాలన్నీ తెలిసిపోతున్నాయి. ఇక్కడ నుంచే కదా ఓటింగ్ పడేది, అక్కడ వాళ్ళకి తెలిస్తే ఏమవుతుంది, ఏం కాదు కదా. దానికి ఎందుకు అంత భయపడడం అంటే ఆయన అమ్మాయిలు పిచ్చోడా. కనీసం ఈ నామినేషన్ తో అయినా ఆయన కొంచెం బయటికి వచ్చి గేమ్ ప్రూవ్ చేస్తే చాలా బాగుంటుందని నా ఫీలింగ్ అనిపించింది. అండ్ ఇంకొకటి అంటే వీళ్ళిద్దరు నామినేషన్ లో అయితే శ్రీజ చాలా కరెక్ట్ గానే చేసింది అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈవిడ మాధురి గారికి ఎవరికైతే ఉందో ఇవ్వడం అనేది చాలా పర్ఫెక్ట్ అనిపించింది. ఎందుకంటే తను ఆల్రెడీ డైరెక్ట్ నామినేట్ అయింది, తనకి ఇస్తే ఎవరిని నామినేట్ చేస్తుందో కూడా నేను ఇమాజిన్ చేయలేను. ఎందుకంటే చాలా మందితో ఆమెకి వైవరల్టీస్ అనేవి ఉన్నాయి కాబట్టి తనైతే ఫైనలీ రీతునైతే నామినేట్ చేయడం జరిగింది.